ఈ రోజు నేను ఒక పెళ్లికి వెళ్లాల్సి ఉండే కానీ వెళ్ళట్లేదు. ఎందుకో లాస్ట్ కి చెప్తా. ఇంకా ఈ రోజు పెళ్లిళ్ళు మొత్తం 5 ఉన్నాయి. ఈ పెళ్లిలలో నేను ఒక పెళ్లికి వెళ్ళట్లేదు. ఇంకో పెళ్లికి మా అన్న మా వదిన కలిసి వెళ్ళిర్రు. ఇంకా 3 పెళ్లిళ్ళు ఉన్నాయి. అమ్మ నాన్న విడివిడిగా వెళ్ళినా ఇంకో పెళ్లి మిగిలిపోద్ది. ఒక్క పెళ్లి ఎలా కవర్ చేయాలో ఇప్పుడు వీళ్ళిద్దరు lolli అనమాట. ఇప్పుడు నేను ఎందుకు వెళ్ళట్లేదు ఆ పెళ్లికి అని అంటే నేను కొంచెం అలిగాను అనమాట మా ఫ్రెండ్ పైన. ఫ్రెండ్ ఎవరంటే 10th class friend అనమాట. నాకు అందరికంటే లాస్ట్ లో చెప్పింది. చెప్పడం అంటే కాల్ చేసి కాదు, డైరెక్ట్ వచ్చి చెప్పలేదు, జస్ట్ మెసేజ్ చేసి చెప్పింది అనమాట. కూడా 10th class group ఉంటది కదా, దాంట్లో అందులో నేను బెస్ట్ ఫ్రెండ్. నాకు ఇలా చెప్తే ఎలా వెళ్తా, అందుకని పెళ్లికి వెళ్ళడమే మానేసా. అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో ఏంటో అంటే పెళ్లికి ముందు అలా టైం ఉంటుంది, అప్పుడు ఒక కాల్ చేసి చెప్తే అయిపోతుండే. ఇప్పుడు మీరు చెప్పండి, వెళ్ళింటే కరెక్టే, వెళ్ళకపోవడం కరెక్టా? సరే అదంతా బానే ఉంది, మీ అమ్మ నాన్న గొడవ పడకుండా ఇంకో పెళ్లికి వెళ్ళొచ్చు కదా అనొచ్చు మీరు. తెలిసిన వాళ్ళ పెళ్లికి వెళ్ళడం కంటే తెలియని వాళ్ళ పెళ్లికి వెళ్ళడమే బెటర్. ఎందుకు అది కూడా చెప్తే వినండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అందరి నోట్లో ఒకటే మాట, నీ పెళ్ళెప్పుడు, నీ పెళ్ళెప్పుడు, ఇంకా చేసుకోవా అని. అందుకని వెళ్ళలే.